ఈ కృష్ణా జిల్లా గురించి, గన్నవరం నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి ఎంపీ నారాయణ గారికి, జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ ఎంపీకి నేను ఆల్రెడీ మొన్న గన్నవరంలో చెప్పాను. మళ్ళీ అదే చెప్పడం అనవసరం నేను భావిస్తూ కృష్ణా జిల్లా గురించి రెండు ముక్కలు చెప్దాం అనుకుంటున్నా. కృష్ణా జిల్లా మహోన్నత జిల్లా, ఇండియాలో హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ జిల్లా. 1925కు ముందు రాజమండ్రి నుంచి అటు మునుగోడు వరకు, ఇటు పల్నాడు వరకు ఉన్న ఈ జిల్లా ప్రాశస్త్యాన్ని జిల్లా పరిషత్ మీటింగ్లో అడిగా. మీరు చరిత్రను రాసి మహానుభావుల విగ్రహాలు పెడితే జిల్లా పరిషత్ మీటింగ్కి వస్తా, లేకపోతే ఇక నన్ను పిలవబాకండి అని చెప్పా. అలాంటి జిల్లా డెల్టా ఫామ్ అయ్యి అసలు ఆర్థర్ కాటన్కి ఏం ప్రాంతీయ విభేదాలు లేవు. అక్కడ ధవళేశ్వరం దగ్గర బ్రిడ్జ్ కట్టినా, ఇక్కడ ప్రకాశం బ్యారేజీ కట్టినా, డెల్టా ఫామ్ అయ్యి ఫస్ట్ నాగరికత నేర్చుకుని వలసలు వెళ్ళిపోవటం వల్ల దిక్కుమాలిన స్థితికి దిగజారిపోయిన జిల్లా ఈ దేశంలో ఉన్న 612, 613 జిల్లాల్లో ఏదన్నా ఉంటే అది ఒక్క కృష్ణా జిల్లానే. అలాగే.